సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు విచారిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం కరెస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా,
అనుష, ప్రస్తుతం అయితే allu arjun విష విచారణ దాదాపు కూడా ముగిసినట్టుగా అయితే తెలుస్తుంది. allu arjun ఏ ఏ క్షణానైనా సరే బయటకు వచ్చే అవకాశం ఉంది. ఏదైతే అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో అశోక్ రెడ్డి, అశోక్ రెడ్డితో పాటు allu arjun కూడా లోనికి వెళ్లారు కాబట్టి ఎలాంటి ప్రశ్నలు సంధించారు, అలాగే allu arjun దీనికి సంబంధించి ఎలా సమాధానాలు ఇచ్చారు అనేది మాత్రము సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తుంది. ప్రపంచ స్థాయిలో ఖ్యాతి పొందినటువంటి నటుడు, నటుడికి సంబంధించి ఈ ఉదంతం ఏదైతే ఉందో, పుష్ప టూ సినిమా ఏదైతే ఉందో, ఈ సినిమాకి సంబంధించినటువంటి తొక్కిసలాట ఘటన, ఈ తొక్కిసలాట ఘటనలో థియేటర్లో జరిగినటువంటి పరిణా పరి పర్యవసానాలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా కూలంకుషంగా డీసీపీ మొత్తం పూర్తి స్థాయిలో అయితే కూపీ లాగుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. allu arjun సమాచారం ఉందా లేదా, allu arjun అందులో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ, పరోక్షంగా ఉన్నప్పటికీ కూడా ప్రత్యక్షంగా నటుడిగా అతను అక్కడ హాజరయ్యారు కాబట్టి పరోక్షంగా ఇతని మీద ఈ నింద మొత్తం కూడా అపవాదు పడింది కాబట్టి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో allu arjun పోలీసులు అయితే విచారిస్తున్నారు. ఈ మొత్తానికి ఉదంతానికి సంబంధించి ఏదైతే తను పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ఉందో, మీడియా ముఖంగా మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి కీలకంగా మారాయి. అతనికి సంబంధించి ఈ వ్యాఖ్యలే allu arjun సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి మాట్లాడినటువంటి వ్యాఖ్యలు, అతను ఎక్కడా కూడా వెహికల్లో నుంచి ఏదైతే అభిమానులకి చేతులు ఆ చేతులతో అభివాదం చేసుకుంటూ బయటికి వచ్చినటువంటి ఉదంతాలు ఎక్కడా లేవు అన్న కోణంలో కొట్టివారి కొట్టిపారేసిన సంఘటనకి సంబంధించి దానికి ఏదైతే టిట్ ఫర్ టాట్ లాగా పోలీసులు కూడా ఎవిడెన్స్ మొత్తాన్ని కూడా కలెక్ట్ చేసుకొని ఆ ఏదైతే allu arjun ఎక్కడ నుంచి ముషీరాబాద్ నుంచి అలాగే ఆర్టీసీ క్రాస్ రోడ్ వరకు అక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చేటటువంటి సుదీర్ఘ ప్రయాణం ఏదైతే ఉందో అది మొత్తము కూడా ఏదైతే స్లో మోషన్స్ వచ్చేటటువంటి వెహికల్లో దాదాపు ఆ వెహికల్ చుట్టూ కూడా జనం చాలా భారీగా గుమికూడడము, ఆ మొత్తం విజువల్స్ మొత్తాన్ని కూడా అతనికి కళ్ళకు కట్టేలాగా అతని ముందు ప్రజెంట్ చేసి అతన్ని టెక్నికల్ ఎవిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో, C C camera footages, technical evidences ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అతని ముందు ఉంచి విచారిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. మరి కాసేపట్లో allu arjun సంబంధించినటువంటి విచారణ మొత్తం కూడా ముగిసే అవకాశం ఉంటుంది. దాదాపు అల్లు allu arjun పోలీసులు సుమారు గంట పాటు కూడా విచారి విచారిస్తున్నారు. పదకొండు గంటల పన్నెండు పదిహేను నిమిషాలకు హాజరైనటువంటి allu arjun దాదాపు ఇప్పుడు చూసుకున్నట్టయితే పన్నెండు గంటల నలభై నిమిషాలు అవుతుంది. దాదాపు ఒకటిన్నర గంట పాటు సుదీర్ఘంగా విచారణ కొనసాగింది కాబట్టి allu arjun దీనికి సంబంధించి ఎలాంటి విచారణకు సంబంధించి ఎలా సహకరించారు పోలీసులకు, పోలీసులు అడిగేటటువంటి ప్రశ్నలకు దర్యాప్తు బృందం ఏదైతే సిఐ రాజునాయక్ దగ్గర నుంచి డీసీపీ వరకు అలాగే ఏసీపీ వరకు ఈ ముగ్గురు పలు కోణాల్లో పలు ప్రశ్నలు అయితే అతన్ని సంధించినట్టుగా అయితే తెలుస్తుంది. ఆ రోజు జరిగినటువంటి ఉదంతంలో పుష్ప టూ తొక్కిసలాటలో రేవతి మరణించిన సంఘటన అతనికి తెలుసా లేదా అన్న కోణంలో కూడా ప్రశ్నించినట్టుగా కూడా తెలుస్తోంది. అలాగే అతను మళ్ళీ ఏదైతే వెనుదిరిగి వెళ్ళినటువంటి సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో మళ్ళీ ఓపెన్ టాప్ వెహికల్లో వచ్చి అభిమానులకు అభివాదం చేయడము, ఇవన్నిటినీ కూడా పోలీసులు పూర్తి స్థాయిలో అయితే అసలు ఇలాంటి చర్య తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటి, జనం అంతమంది ఏదైతే అభిమానులు కావచ్చు, అలాగే ఇతర థియేటర్లో ఉండేటటువంటి జనం కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అక్కడ గుమిగూడిన నేపథ్యంలో మీరు బయటకు వచ్చి మళ్ళీ ఆ విధంగా అభివాదం చేయడానికి ప్రధాన కారణం ఏంటి? ఆల్రెడీ మిమ్మల్ని సినిమా మధ్యలో ఏదైతే బయట చాలా భారీ తొక్కిసలాట జరుగుతోంది, బయటికి రావాల్సిందిగా సిఐ లోపలికి వచ్చి కూడా మిమ్మల్ని పిలవడం జరిగింది, కానీ మీరు సహకరించలేదు. పోలీసుల పోలీసులు ఏదైతే బయటకు పిలుస్తున్న సమయంలో మీరు ఏమాత్రము స్పందించలేదు. దీనికి ప్రధాన కారణం ఏంటి? జనం బయట ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న సమయంలో మీరు ఈ విధంగా ప్రవర్తించడానికి కారణం ఏంటి అన్న కోణంలో పలు కోణాల్లో అయితే పోలీసులు అయితే చిక్కడపల్లి పోలీసుల బృందం దర్యాప్తు బృందం ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో అయితే పోలీస్ స్టేషన్లో అయితే విచారిస్తోంది. విచారణ అయితే దాదాపుగా ముగిసినట్టుగానే తెలుస్తోంది. మరి కాసేపట్లో allu arjun allu arjun అడ్వకేట్ అశోక్ రెడ్డి కూడా వెనుదిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పరిణామానికి మొత్తానికి సంబంధించి ఏదైతే ఆ అల్లు ఏదైతే సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట పరిణామాలకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణకి allu arjun సహకరించారా, లేకపోతే ఆ రోజు ప్రెస్ మీట్ లో మాట్లాడినటువంటి వ్యాఖ్యలకు ఈ రోజు అతను చెప్పేటటువంటి ఏదైతే పోలీసులు అడిగేటటువంటి ప్రశ్నలకు చెప్పేటటువంటి సమాధానానికి సంబంధించి కావచ్చు, ఈ రెండిటికి సంబంధించి కూడా పోలీసులు పూర్తి స్థాయిలో విచారణకు allu arjun సహకరించారా లేదా అనేది కూడా సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఏదైతే allu arjun కి సంబంధించినటువంటి న్యాయ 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 నిపుణుల సలహాలతోనే నిన్నటి నుంచి కూడా allu arjun వచ్చారు కాబట్టి ఇప్పటికే allu arjun మీద పదమూడవ తారీఖున నమోదైనటువంటి three seventy six two thousand twenty one under section one nought five one eighteen one read with three five of B N S two thousand three acts ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా నమోదు చేశారు కాబట్టి ఈ ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు కాబట్టి వీటన్నిటిలో కూడా ఎఫ్ఐఆర్లో కూడా ఏ లెవెన్గా allu arjun ఉన్నారు కాబట్టి ఈ కేసులో allu arjun సహకరించాల్సిందిగా నోటీసులో పేర్కొన్నారు కాబట్టి ఏ మేరకు allu arjun విచారణకు విచారణ బృందానికి సహకరించారు, అలాగే విచారణలో భాగంగా పోలీసులు పేర్కొన్నటువంటి పిటిషన్ పిటిషన్లో పేర్కొన్నటువంటి ఏదైతే హైలైట్స్ ఏవైతే ఉన్నాయో the concern jail suspend superintendent and concerned commissioner of police are detected accused and the other of the complaint ఫోర్త్ విత్ అన్న కోణంలో మెన్షన్ చేశారు. ఈ మొత్తాన్ని కూడా అల్లు అర్జున్కి సంబంధించినటువంటి కంప్లైంట్ ఏదైతే ఉందో కంప్లైంట్, అలాగే సెక్షన్స్, అలాగే ఆ రోజు జరిగినటువంటి పరిణామాలు, పుష్ప టూ సమయంలో జరిగినటువంటి పరిణామాలు, ప్రాణం ఒక మనిషి ప్రాణం పోవడము, మహిళ ప్రాణం పోవడము, అలాగే మిగతా మిగతా ఏదైతే తన కుమారుడు బెడ్ రిడన్లో ఉండడం, ఇవన్నీ కూడా వీటన్నిటికీ సంబంధించి కూడా పోలీసులు ఏదైతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్సెస్, సీసీ కెమెరా ఫుటేజెస్ ఏవైతే ఉన్నావో ఉన్నాయో వాటన్నిటినీ కూడా పది నిమిషాల పాటు మనకి ఆల్రెడీ ప్లే చేసి చూపించారు కాబట్టి వాటికి సంబంధించి కూడా వాటికి సంబంధించి కూడా అడుగుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే విచారణకి అల్లు అర్జున్ సహకరించారా లేదా, అలాగే న్యాయం నిపుణుల సలహాతోనే ఇక్కడికి ఏదైతే విచారణకి సహకరిస్తున్నారు కాబట్టి ఏ మేరకు అల్లు అర్జున్ డీసీపీ అడిగేటటువంటి ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు అనేది మాత్రము సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తుంది. పుష్ప టూ ఏదైతే వరల్డ్ వైడ్ కలెక్షన్ల రూపంలో ఇప్పటికే కొల్లగొడుతున్నటువంటి ఈ సినిమా ఏదైతే ఉందో అల్లు అర్జున్కి మాత్రం ఈ సినిమా ఒక మచ్చలాగే మిగిలిపోయిందనేసి తెలుస్తుంది. ఎందుకంటే ఈ పరిణామాలు టూ పుష్ప టూ సినిమా తన అభిమానుల సమక్షంలో చూడాలని, అలాగే తన అభిమానులే తనకు ప్రత్యక్ష దైవాలన్న కోణంలో కూడా ప్రెస్ మీట్లో కూడా మెన్షన్ చేయడం కూడా మనం చూసుకోవచ్చు.